పరచు యెహోవా కాదేశు ఆరాధనా నీకే. అందరు కలిసి పాడదాం. పరిశుద్ధ పరచు యెహోవా కాదేశు ఆరాధనా నీకే. రూపించు దైవం యెహోవా హోసేను ఆరాధనా నీకే. రూపించు దైవం యెహోవా హోసేను ఆరాధనా నీకే. పాడదాం. ఆరాధనా ఆరాధనా అబ్బా తండ్రి నీకేనయా ఆరాధనా ఆరాధనా అబ్బా తండ్రి నీకేనయ్యా. రాజాని భవనములో రేయి పగలు వేచియుంటిని, యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుంటిని. స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. నిన్నే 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 స్తుతించి ఆరాధింతును, నా చింతలు నే స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. నిన్నే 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 స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా వందనాలు తండ్రి, స్తోత్రాలు. రాజాది రాజు దేవా స్తోత్రాలు. ప్రభులకే ప్రభువు తండ్రి స్తోత్రాలు. మా రక్షకుడు నీవే, మా విమోచకుడు నీవే, మా నాయకుడు నీవే తండ్రి. అయా, ఈ రెండవ రోజు నీ పాదాల దగ్గరికి వచ్చాము దేవా. అయా, నిన్నటి దినమంతా నీ సేవకు నిలబెట్టుకుని దేవా ఎంతగానో మాతో మాట్లాడావు. అయా, ఎంతగానో మమ్మల్ని బలపరిచావు దేవా నీ వాక్యం ద్వారా ప్రభా. అయా, ఎంతగానో సంతోషము, నీ వాక్యం మాకెంతో ఆనందము తండ్రి. మాకు కావలసిన వర్తమానాన్ని మీరు మాకు అందించారయ్యా. అయా, ఉదయకాలము కూడా దేవా, అయా మా మధ్యకి సేవకులు వచ్చినారు. అయా, నిలబడేది సేవకులైతే మాట్లాడేది నువ్వు తండ్రి. నీ వాక్కు శక్తితో నింపండి, అభిషేకించండి, నీ బలము దయచండి, నీ శక్తి దయచండి, నీ ధైర్యము దయచండి. ఉపవాస ఉజ్జీవకుడు ఉజ్జీవముగా మీరు జరిగించండి అయ్యా. ఉపవాసం ఉపవాసం ఉంటున్న వారికి తగిన శక్తిని బలాన్ని దయచండి. బిడ్డలు ఏ నిమిత్తం ఉపవాసం ఉండి నీ సన్నిధానంలో ప్రార్థిస్తున్నారు, ప్రతి ప్రార్థనకి ప్రతిఫలము దయచేయండి, ప్రతి ప్రార్థనకి జవాబు దయచేయండి తండ్రి. ప్రతి బిడ్డని మీరు దర్శించమని దీవించి ఆశీర్వదించి మీరే బలపరచు. నీ కృప నీ ప్రసన్నతను మాపై ఉంచు. నన్ను మమ్మల్ని అందరినీ నీ సిలువ చాటును మరుగుపరచుకో. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఒక వాక్య భాగం చదువుకుందాం. ఇరవై మూడవ కీర్తన, దావీదు రాసిన కీర్తన గ్రంథములో నుంచి ఇరవై మూడవ కీర్తన. స్వరమెత్తిన వెనకాల తదుపరి వచనం మీరు చదవండి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు.
నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. ఈ వచనం కలిసి మనం చదువుదాం. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. దేవుడు పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఆమేన్. అందరూ తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు. కృపగల రాజా, దయగల దేవ, ఉదయకాలము నీ పాదాల దగ్గరికి వచ్చాం తండ్రి, నీ కృప దగ్గరికి వచ్చామయ్యా. పాటల్లో మహిమ పొందారు, ఆరాధనలో మీరు మహిమ పొందారు తండ్రి, స్తోత్రాలు అయా. ఇంకా సంఘ బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారు కూడా త్వరపడి నీ సన్నిధాన్ని నడిపించండి అయా. ఇది ఎంతో ప్రాముఖ్యమైన సమయము తండ్రి. అయా, నీ సేవకులు నిలబెట్టుకుని బలమైన వర్తమానాన్ని మాకు దయచేయమని, దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందరం రెండు చేతుల పైకి స్తుతులు చెల్లిద్దామా? హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట నామములో కూడి వచ్చిన మీ అందరికీ శుభాలు తెలియపరుస్తున్నానమ్మా. దేవుని మహాకృపను బట్టి మరొక అవకాశాన్ని, మరొక సమయాన్ని మరి దేవాతి దేవుడు మనకు అనుకూలపరిచాడు. నిన్నటి దినము మొదటి రోజు మరి ఎంతగానో మరి సేవకులు నిలబడి బలమైన వర్తమానాన్ని మనకు అందించారు. మరి ఈ కూడుకులు ఉపవాస ఉజ్జీవ కూడుకులు. హల్లెలూయా. మరి ఉజ్జీవంగానే మరి సేవకులు చక్కటి వర్తమానాన్ని మనకు అందించారు. మరి ఉపవాసము ఉండడం వల్ల ఏమి ప్రయోగాలు, ఏమి లాభాలు, ప్రార్థించడం వల్ల, స్తుతించడం వల్ల ఎలాంటి కార్యములు మన జీవితంలో జరిగిస్తారో మరి మరి దైవజనులు మరి బైబిల్ గ్రంథంలో నుంచి యెహోషాపాతు అనే రాజును మరి మన ముందుంచున్నారు. హల్లెలూయా. ఆయన ప్రార్థిస్తే, ఆయన అందరూ గుడారం వేసుకుని జనమందరూ ప్రార్థిస్తే, ఆయన వారి మీదకు వచ్చిన శత్రు సైన్యము, మోయాబీయులు వీరందరూ చంపడానికి వచ్చిన యూదా రాజు సైన్యం మీదకు వచ్చిన వారందరూ వారందరూ ఎంతమంది అయితే ఈ యెహోషాపాతు రాజ్యం మీదకు వచ్చారు, యెహోషాపాతు తన సైన్యంతో కలిసి ప్రార్థించగానే, స్తుతించగానే దేవుడు వారికి గొప్ప విజయాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. ఎందుకంటే వారి కష్టాల్లో, వారి నష్టాల్లో, శోధనలు, శ్రమలు ఉన్నప్పుడు వారు స్తుతించి ఉపవాసం ఉండి గుడారము వేసుకుని ప్రార్థించారు. ఆ ప్రార్థనకి ప్రతిఫలముగా దేవుడు ఆ కష్టము నుండి దేవుడు విడిపించాడు. హల్లెలూయా. ఈరోజు మీరైనా ఎవరైనా సరే ఉపవాసముని కన్నీరు విడిచి దుఃఖించి నా యొద్ద మీరు విచారణ చేస్తే ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో నూతన కార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా. మరి సమయం లేదు, మరి దైవజనులు మనం వచ్చి కూర్చున్నారు ఆయా ప్రాంతంలో మరి ఎంతగానో వాడబడుతున్న మరి దైవజనులు మరి మన మధ్య కూర్చున్నారు.